ఎప్పటికి కూడా సంచలనంగానే ఉంటుంది. ఆమె వ్యవహార శైలి కూడా గతంలో ఒకసారి హెలికాప్టర్ వాడితే అసలు ఐఏఎస్ అధికారి కూడా హెలికాప్టర్ వాడడం ఏందని చెప్పేసి కూడా ఒక సంచలనం జరిగింది. ప్రతి దాంట్లో కూడా ఈమె తన ముద్ర వేస్తుంది, పనిలో కూడా లేకపోతే వివాదాల్లో కూడా. ఈమె మళ్ళీ మొన్న కూడా ఏం చేసింది అంటే హెచ్యుకి సంబంధించిన భూముల విషయంలో ఒక ట్వీట్ చేయడం జరిగింది. వేరే వాళ్ళు ఈ ఏఐకి సంబంధించి ఒక వీడియోను పోస్టర్ను ట్వీట్ చేస్తే దాన్ని ఈమె smita sabharwal గారు రీట్వీట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పోలీసులు ఆమెకు నోటీసులు ఇచ్చిరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి మీరు ఇలాంటి ట్వీట్స్ చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఆమె ఏం చేసిందంటే నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, 100 ఎకరాల అడవిని పునరుద్ధరించాలని చెప్తే ఆమె ఏం వెనక్కి తగ్గకుండా మళ్ళీ ట్వీట్లు చేయడం జరుగుతుంది. చాలామంది ఏం చేశారంటే celebrities AI technology photos videos morphing పెడుతున్నాం అని అంటే పోలీసులు కేసులు పెడతామని చెప్పగానే చాలామంది వాటిని తొలగించడం జరిగింది, తీసేసిరు వాళ్ళ ఖాతాలలో, అంటే ఫేస్బుక్, ట్విట్టర్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఆ ఖాతాల నుంచి ఆ పోస్టులను డిలీట్ చేయడం జరిగింది. కానీ smita sabharwal గారు పోలీసు నోటీసులు ఇచ్చినప్పటికీ వెనక్కి తగ్గలే, ఆ ట్వీట్ అట్లే ఉంచడం జరిగింది. మళ్ళీ తిరిగి నిన్న కూడా ట్వీట్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈమె వ్యవహార శైలి కొంత రాష్ట్రంలో ఆసక్తికరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.